తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్ జన్మదిన వేడుకల్లో భాగంగా భారీ స్థాయిలో అభిమానులు రక్తదానం చేశారు. తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్ జన్మదిన వేడుకల్లో భాగంగా భారీ స్థాయిలో అభిమానులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ, చింతలపాటి శ్రీనురాజులు ప్రారంభించారు. ముందుగా ఏర్పాటు చేసిన సాగర్ పుట్టినరోజు వేదిక వద్ద ఆయనతో కేక్ను కట్ చేయించి అభిమానులకు, మహిళలు, యువకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సాగర్ అభిమానులు, స్నేహితులు, సంఘ సభ్యులు పార్టీలకు అతీతంగా హాజరై అభినందించారు. ముమ్మిడివరం జిల్లా పరిషత్ సభ్యులు కుడిపూడి శ్రీమన్నారాయణ, ముమ్మిడివరం ఎంపీపీ జగతా బాబ్జీ, దొరబాబు, కాశీ, బాలముని కుమారి, రత్నకుమారి, తాళ్ళరేవు లయన్స్ క్లబ్ సభ్యులు, వాసవి సభ్యులు, క్రైస్తవ మత పెద్దలు, సేవకులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
ఓకే.
ఓకే. ఆనంద పట్టుకోండి, కొంచెం డౌన్ చేయండి సార్. ఓకే మేడం గారు రెడీ, స్మైల్ అండి మేడం. చేస్తున్నారా? కళలో పడితే పూజకి అయిపోతారు. గురువారు ఎక్కడండి? ఓకే, క్లోజ్ క్లోజ్ సైడ్ గారు ఒకరి ఇటు పక్క రండి. Smile sir. Okay.
సార్ రాజు గారు, ఓకే ఓకే అండి, రెడీ సార్, అయిపోయింది సార్.
సాగర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ ఆవరణలో జరుపుకుంటున్న బర్త్డేకి నా యొక్క అభినందన తెలియజేస్తూ చాలా సంతోషం. ఇంకా మరెన్నో బర్త్డేలు జరుపుకోవాలని మనసా వాచా కోరుకుంటూ, ఈ ప్రాంగణం మొట్టమొదట వీళ్ళ నాన్నగారు నా చేత స్టిచ్చింగ్ మిషన్లో ఓపెన్ చేయించారు. మొట్టమొదటిసారిగా వీళ్ళ నాన్నగారు ఈ ప్రాంగణంలో స్టిచ్చింగ్ మిషన్లో ఓపెన్ చేయించడం జరిగింది. సుమారు 40 సంవత్సరాలు, 40 ఇయర్స్ అయింది. నేను అప్పుడు కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ని. నా చేత నన్ను తీసుకొచ్చి ఇక్కడ చేయించడం జరిగింది. ఎన్నో లేని పేదవారందరికీ కూడా చేయూతనిస్తే మంచి చేదోడు వాదోడుగా ఉంటున్న ఈ ప్రాంగణం నా చేత చేయించడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తూ మాకు